రామో నిశాచర వినాశకరో నమామి. ఆనాడు భరతుడు రాముల వారి పాదములతో రాజ్యం చేశాడు. ఈనాడు రామనామ స్మరణతోనే మన కేంద్ర ప్రభుత్వం ఆ రామనామ స్మరణతోనే చేస్తున్నది. అదే పాటతో ఒక ఆటో డ్రైవరు మొత్తం ప్రపంచ ప్రఖ్యాతిగాంచాడు ఆ రామనామ స్మరణతో. ఆనాడు వాల్మీకి అయినా, ఈనాడు భరతుడైనా, ఆనాడు గుహుడైనా, ఎవరైనా కూడా ఆ రామనామంలో తరించిన వాళ్ళందరినీ కూడా ఆ రామచంద్రుడే వాళ్ళందరినీ కూడా కాపాడుతాడు. కాబట్టి ఆ రామచంద్రుల వారి యొక్క పాట మనం ఈరోజు చెప్తాం.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య తనయారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా. నుదుటున్న కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. కై ఉంచితిరారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా.
వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా.
అల్లరి చేయుట మాని నువ్వారగించగారారా.
అల్లరి చేయక మాని పాలారగించగోవేరా.
అల్లరి చేయక మాని నువ్వారగించగారారా.
అల్లరి చేయక మాని పాలారగించగోవేరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామ రారా.
కోసల రామ రారా కౌసల్య తనయ రారా.
బుగ్గన చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి,
బుగ్గన సుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి,
బుగ్గన చుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి,
బుగ్గన సుక్కను పెట్టి నీ కనులకు కాటుక పెట్టి,
మా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా.
మనసును మాలగ చేసి నీ మెడలో వేసదరారా.
మా మనసును మాలగ చేసి నీ మెడలో వేసెదరారా.
మనసును మాలగ చేసి నీ మెడలో వేసదరారా.
రఘుకుల తిలకారారా నిన్నకే ముద్దులాడెదరా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య తనయ రారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య తనయ రారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
కోసల రామారారా కౌసల్య రామారారా.
ఓం స్వామియే.
శరణమయ్యప్ప.